ఈరోజు దేవుని వాగ్దానము, దేవునితో ప్రతిదినం. Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఇలాగున్న దేవుని వాక్యాన్ని ప్రతిరోజు వింటూ ఆశీర్వదింపబడుతున్నారు, ఎంతో ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే కీర్తన గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం ఆరో వచనంలో దేవుని వాక్యం లాగా సెలవిస్తున్నది ఏంటంటే, నేను పాడెదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసేదను. హల్లెలూయా. గమనించండి, దావీదు జీవితంలో ఆయన ఆయన రాసిన ప్రతి కీర్తనలో కూడా తన సమస్యల మధ్యలో, ఇబ్బందుల మధ్యలో, కష్టాల్లోనూ, అందరూ అవమానించిన సమయాల్లోనూ, పాపము చేసిన సమయాల్లోనూ, దేవుడు మాట్లాడలేని సమయాల్లోనూ దావీదు తన జీవితంలో కీర్తనలు రాసేవాడు అనమాట. ఆయన చెప్తున్న మాట, నేను పాడెదను, ఆడెదను, స్తుతిగానము చేసేదను. గమనించండి, ఈ వాక్యాన్ని ఈ రోజుల్లో అనేక మంది యవనస్తులు ఉన్నారండి. కానీ వారి పాటలు లోకానుసారంగా ఉంటాయి. వారు చేస్తున్న ప్రతి డ్యాన్సులు కూడా లోకానుసారంగా ఉంటాయి. వారు స్తుతించే ప్రతి స్తుతి కూడా మనుషుల్ని స్తుతించడము, వారు ఉన్న ఉద్యోగాన్ని స్తుతించడము, వారికి ఉన్న స్థితిని వారు స్తుతించడము జరుగుతుంది. కానీ దేవుని ఎల్లడూ స్తుతించే వారిగా ఉండరు అన్నమాట. గమనించండి, ఈ లోకంలో అనేకులు దేవుని పాటల కన్నా సినిమా పాటలు పాడేవారుగా ఉంటారు. దేవుని మహింపరచడం కన్నా లోకాన్ని మహింపరిచేవారుగా ఉంటారు. ఇంకా దేవుని ఘనపరచడం కన్నా లోకంలో ఉన్న వారిని ఘనపరిచే వారిగా ఉంటారు. గమనించండి, ఈ లోకాన్ని ఎంతైతే ప్రేమిస్తారో దేవునికి చాలా దూరంగా ఉన్నారని ఆలోచించాలి. దేవుని తిట్టాల్సిన పని లేదు, దేవుని కొట్టాల్సిన పని లేదు, దేవుణ్ణి ఇంకేమీ అనాల్సిన పని లేదు. దేవుని నిజంగా నువ్వు ప్రేమిస్తున్నావు అంటే దేవునితో నువ్వు ఉండగలవు. నిజంగా దేవుని ప్రేమిస్తున్నావు అంటే లోకానికి దూరంగా ఉండగలవు. నిజంగా దేవుని నువ్వు పాటలు పాడి నీ జీవితంలో నీ ఆత్మీయ స్థితిగతులను పెంచుకుంటున్నావు అని అంటే లోకాన్ని ద్వేషిస్తున్నావు అని అర్థం. గమనించండి, దేవుణ్ణి ద్వేషిస్తున్నారని అంటే దేవుణ్ణి తిట్టాలో కొట్టాలో కాదండి. లోకంలో మనకి ఇష్టానుసారంగా జీవించడమే దేవుణ్ణి. దావీదు ఎలాగైతే పాటలు పాడి దేవుని మహింపరిచారో మనం కూడా దేవుని సన్నిధిలో పాటలు పాడేవారిగాను, స్తుతిగానము చేసేవారిగాను, ఆడేవారిగాను, దేవుని స్తుతించేవారిగాను ఉండాలి. మన జీవితంలో మనం ఎల్లప్పుడూ కూడా దేవుడు అంటాడు, మనం ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతించేవారిగా ఉండాలంట. మనం ఆరాధించే తండ్రికి ఎంతో ఇష్టం అంట. ఆయన ఆరాధించేవారు దేవుణ్ణి చూస్తే ఎంతో ఉన్నతమైన స్థానంలో కనపడతారంట పరలోకం నుంచి. అంటే ఆరాధన, పాటలు అంత గొప్ప వరాన్ని దేవుని సన్నిధిలో నుంచి దేవుడు మనకి ఇస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మనం ఎల్లప్పుడూ కూడా పాటలు పాడేవారిగా ఉండాలి, ఆరాధించేవారిగా ఉండాలి, ఆయన మహింపరిచేవారిగా ఉండాలి, నాట్యంతో దేవుని స్తుతించేవారిగా ఉండాలి. కల్చర్ వేరేగా ఉండొచ్చు, ప్రాంతీయ తత్వం ఉండొచ్చేమో, ప్రాంతాలు బట్టి దేవుని ఆరాధించవచ్చేమో, కానీ మనసారా మనం పాటలు పాడి దేవుని పాటలు పాడుతూ దేవుని స్తుతిగానము చేయించు, దేవుని సన్నిధిలో పరవళ్ళు త్రొక్కుచు, దేవుని సన్నిధిలో కుటుంబంలో అయినా, సమాజంలో అయినా, చర్చ్లోనైనా, ఎక్కడున్నా కూడా సరే దేవుని సన్నిధిలో మనం దేవుణ్ణి మహింపరిచే వారు ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదించేవారు ఉన్నారు. కాబట్టి నేను పాడెదను, యెహోవాను గురించి స్తుతిగానం చేసేదను, ఆడేదను. ఇలాగనే దావీదు కీర్తన ఎన్నో గొప్ప మాటలు అంటూ ఉంటాడు. మనం కూడా అలాగనే ఉండాలి, మనం కూడా అలాగనే నడవాలి. దేవుడి యొక్క వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపుడ స్తోత్రం దేవా, సర్వ సర్వశక్తి ముద్ర వందనం చెల్లిస్తూ ఉన్నాను. అవును యేసయ్యా, నీ సన్నిధిలో మేము ఎల్లప్పుడూ కూడా పాటలు పాడేవారుగాను, స్తుతిగానం చేసేవారిగాను, ఆడేవారిగాను నీ సన్నిధిలో తండ్రి నాట్యం ఆడుతూ నీ నామాన్ని మహింపరిచేవారు మమ్మల్ని తీర్చిదిద్దమని ప్రార్థిస్తూ ఉన్నాను. మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. నీవే మమ్మల్ని ముందుండి నడిపించండి. సర్వశక్తిమంతుడా స్తోత్రములయ్యా, మమ్మల్ని మీరే ముందుండి నడిపించమని ప్రార్థిస్తూ స్తుతి ఘనత మహిమా ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. Praise the Lord.